జింగుల రమేష్, మాది వెల్లుల గ్రామం. పొద్దుగల 7 గంటల నుంచి సక్రమంగా ఇక్కడ ఎన్నికలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడే ఓటు వినియోగించుకున్నాను. చాలా మంచి ఏర్పాట్లు చేసినారు వీళ్ళు ఎన్నికల కమిషన్. చాలా బాగుంది. ఓటు అయితే సక్రమంగా అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఇదొక ముచ్చట.
ఇంత పొద్దున కూడా చలి పెట్టంగా కూడా అందరూ పొద్దున మార్నింగ్ వచ్చి పొద్దున 7 గంటలకు సక్రమంగా అందరూ వినియోగించుకుంటున్నారు. అది చిన్న పెద్ద అని, ముసలి వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ వచ్చి వినియోగించుకుంటున్నారు. ఇది చాలా ఆనందంగా ఉన్నది.